ఆ పోస్టర్ చూస్తుంటేనే అసలు దాంట్లోని సినిమాని ఆయన ఆ స్టోరీని చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. హాయ్ అండి, ఈరోజు మన మూవీ అప్డేట్ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ బాలయ్య బాబు గారి గురించి. Nandamuri Balakrishna గారు అఖండ 2 సినిమా రేపు డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు వేరే ఇంకొక మూవీకి ఆయన పూజా కార్యక్రమాలు అయ్యి నిర్వహించి ఆ షూటింగ్ అయితే ప్రారంభించారు ఈరోజు. దానికి సంబంధించి ఒక పవర్ఫుల్ ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. అది ఏంటనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫర్దర్గా మనం అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకు వస్తూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో కొంచెం ఎక్కువ పుష్ అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ప్లే అయ్యేటప్పుడు మీకు కింద హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల ఏంటంటే కొన్ని పాయింట్స్ రావడం వల్ల మన వీడియో కూడా కొంచెం ఎక్కువ మంది రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన మూవీ అప్డేట్లోకి వెళ్తే బాలకృష్ణ గారు అఖండ 2 సినిమా రిలీజ్ పనిలో బిజీగా ఉన్నా కూడా ఆయన ఈరోజు గోపీచంద్ మలినేనితో NBK111 మూవీని అయితే స్టార్ట్ చేశారు. ఈ సినిమా ఆల్రెడీ అంతకుముందు నయనతార గారితో నటిస్తున్నారని చెప్పి మొత్తం అప్పుడైతే కన్ఫామ్ అయింది. ఆమె పుట్టినరోజు నాడున ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు అప్పుడు. అయితే ఇప్పుడు ఈరోజు స్పెషల్ ఏంటంటే బాలకృష్ణ గారిది సంబంధించి ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. అంటే డైరెక్ట్గా పోస్టర్ కాదు, ఈ పోస్టర్లో మీరు గమనించండి, కోట మీద ఇద్దరు వారియర్లు నుంచుని కత్తులు పట్టుకుని ఉన్న ఒక ఫోటోనైతే ఉందన్నమాట. దాంట్లో ఒకరి మెడలో రుద్రాక్షమాల, ఇంకొకరి చేతిలో కత్తి, ఈ రెండు వేరియేషన్స్తో ఫోటోని అయితే రిలీజ్ చేశారు. ఇది ఒక పవర్ఫుల్ బ్యాక్డ్రాప్లో నడిచే ఒక రాజు కథలాగా అయితే అనిపిస్తుంది. అంటే ఒక రాజు కథ ప్లస్ ఒక రుద్రాక్షమాల మామూలుగా వేసి ఒక పవర్ఫుల్ మామూలుగా హ్యూమన్ దానికి సంబంధించిన ఒక పర్సన్గా అయితే తెలుస్తుంది. అంటే ఇది ఒక డ్యూయల్ రోల్కి సంబంధించిన మూవీ అయితే మాత్రం మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఆ పోస్టర్ చూస్తుంటే. చూడడం వల్ల ఒకసారి చూడండి, నేను చూపిస్తాను. అది మాత్రం చాలా అద్భుతంగా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ యూనిట్ నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే ఇది ఒక పవర్ఫుల్ రాజుకు సంబంధించి ఒక హిస్టారికల్ మూవీకి సంబంధించిందని అయితే మాత్రం ఒక టాక్ అయితే వస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ బాలయ్య బాబు గారు ఒక పౌరాణికం కానీ ఇట్లా దీనికి సంబంధించిన సినిమా చేయబోతున్నారు అనేది అయితే మాత్రం అర్థమవుతుంది. అది పౌరాణికమా లేదంటే జానపదమా ఇంకా ఏదన్నా వేరే ఇంకేదన్నా దానికి సంబంధించింది అనేది అయితే ఇంకొంచెం క్లారిటీ అయితే రావాలి. ఏదైనా గోపీచంద్ మలినేని గారు బాలకృష్ణ గారిని మాత్రం ఒక డిఫరెంట్ రోల్ అయితే చూపిస్తున్నారు అనేది మాత్రం మనకి ఈరోజు ఈ పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఆ పోస్టర్ చూస్తుంటేనే అసలు దాంట్లోని సినిమాని ఆయన ఆ స్టోరీని చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇది ఒక రాజుల కాలానికి సంబంధించి ప్లస్ ఇప్పుడున్న దానికి సంబంధించి మిక్సింగ్ అయ్యే ఉంటుందేమో అనేది అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆ ఫోటోలో ఆ కోట మీద నుంచోవడం, ఆ కత్తులు అవి పట్టుకొని కొంచెం డిఫరెంట్గానే ప్లాన్ చేసినట్టయితే మాత్రం మనకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఏదైనా కానీ గోపీచంద్ మలినేని గారు ఇంతకుముందు ఆయన సినిమాలు, ప్రీవియస్ సినిమాలు చూస్తే మనం ఆయన సినిమాలన్నీ ఆల్మోస్ట్ చాలా పవర్ఫుల్గా, అందులో స్టోరీ లైన్ కానీ యాక్షన్ సీన్లు కానీ అంటే ఆ హీరోలకు తగ్గట్టుగా ఆయన కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా సినిమాలు అయితే ప్లాన్ చేసి తీశారు. ఇప్పుడు బాలకృష్ణ గారికి ఆయన ఎలాంటి కథను సెట్ చేశారు, అసలు ఏ విధంగా ఆడియన్స్ని మెప్పించేలాగా సినిమా తీయబోతున్నారు అనేది ప్రతి ఒక్కరిలో ఒక ఊహాగానం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూడండి, ఇప్పుడు అఖండ 2 సినిమా రేపు రిలీజ్ అవుతుంది కదా, ఈ సినిమాలోనే బోయపాటి శ్రీను గారు ఎక్సలెంట్గా అయితే చూపించారు బాలకృష్ణ గారిని, ఒక మంచి పవర్ఫుల్ రోల్, పవర్ఫుల్ స్టోరీ. ఇప్పుడు ఈ సినిమా తరువాత బాలకృష్ణ గారిని ఇంకా దీనికి మించి పవర్ఫుల్గా అయితే చూపించాల్సిన బాధ్యత డైరెక్టర్ గారికి అయితే ఉంటుందన్నమాట. ఆయన ఎలా అభిమానుల్ని ఆకట్టుకునేలాగా చూపిస్తారు, అంత పవర్ఫుల్ రోల్ని ఎలా డిజైన్ చేశారు, అసలు ఆ రోల్ ఏంటి, దానికి సంబంధించిన కొంచెం కథ ఏదైనా కానీ బయటికి రావాలంటే మాత్రం మనం కొన్ని రోజులు వెయిట్ చేయాలి. కొన్ని రోజులు వెయిట్ చేస్తేనే కానీ దీనికి సంబంధించి కొంచెం స్టోరీ లైన్ కానీ ఇంకా మిగతా క్యారెక్టర్లు కానీ కాస్టింగ్ ఏంటనేది మనకు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఏంటనేది తెలుస్తుంది మనకి. ప్రస్తుతానికైతే మాత్రం మన నయనతార గారిది పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. ఈరోజు సినిమా షూటింగ్ స్టార్ట్ చేసి బాలకృష్ణ గారికి సంబంధించి ఒక లోగో ఆ పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి వచ్చిన ఈ సినిమా నుంచి అప్డేట్స్ అయితే మాత్రం ఈ రెండే అనమాట. చూద్దాం మరి కొన్ని రోజులు ఆగిన తర్వాత దీని గురించి మరిన్ని అప్డేట్స్ రావాలంటే మాత్రం రేపు అఖండ 2 సినిమా రిలీజ్ అయిన తర్వాత మాత్రమే దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే వస్తాయని మాత్రం ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళు ఈ సినిమా రిలీజ్ పనిలో ఉన్నారు కాబట్టి రేపు, ఎందుకంటే అఖండ టీం వచ్చేసి యూఎస్ వెళ్తున్నారు రేపు 2, 1, 2 తారీఖుల్లో. రేపు 28వ తారీఖు ఆల్రెడీ ఒక మంచి గ్రాండ్ ఈవెంట్ అయితే ఉంది ఈ సినిమాకి సంబంధించి. ఇక ఈ 1 వీక్ 10 డేస్ ఏంటంటే ఈ అఖండ 2లో కొంచెం బిజీగా ఉంటారు. ఇక షూటింగ్, రెగ్యులర్ షూటింగ్ కనుక ప్రారంభం కావాలంటే మాత్రం అఖండ 2 సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా సక్సెస్ అయ్యేదాన్ని బట్టి వాళ్ళు నెక్స్ట్ షెడ్యూల్ ఎప్పుడు ప్లాన్ చేస్తారు, కంటిన్యూషన్గా ఎప్పుడు బిగిన్ అవుతుంది అనేది మేబీ ఇంకొక నెల రోజులు కానీ అలా పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఏదైనా ఈ రోజు అయితే మాత్రం బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి అయితే మాత్రం ఒక మంచి పండగ వాతావరణం అయితే మనం చెప్పుకోవచ్చు. గోపీచంద్ మలినేని గారి డైరెక్షన్లో బాలకృష్ణ గారిని ఆయన ఎంత పవర్ఫుల్గా చూపిస్తారనేది మనకి ఈరోజు రిలీజ్ చేసిన ఈ లోగో కమ్ పోస్టర్లోనే మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఈ సినిమా గురించి మరీ ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.